నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసెఫ్. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు మృతి చెందిన నేపథ్యంలో పాక్ భారతదేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్కు గట్టిగా బుద్ధి చెప్పాలని సిద్ధమైంది భారత్. ఇప్పటికే సింధు నది జలాల ఒప్పందం రద్దు, వీసాల రద్దు, ఎగుమతులు దిగుమతులు రద్దు, పంజాబ్ సరిహద్దులోని అటారీ వాఘా బోర్డర్ మూసివేత నిర్ణయాలతో pakistan అతలాకుతలమైంది. అయితే ఇటీవల కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. దేశంలో ఉన్న pakistan ప్రజలు ఏప్రిల్ ఇరవై ఏడో తేదీలోపు భారత్ని వీడి పాకిస్తాన్కు వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో అనేక మంది పాక్ పౌరులు తమ బంధువులు, పిల్లలు, ఫ్రెండ్స్ను వదిలి స్వదేశానికి వెళ్ళిపోయారు. ఈ క్రమంలో భారత సైన్యంలో పనిచేస్తున్న ఓ సీఆర్పీఎఫ్ జవాన్కు భారత ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆయన ఓ pakistan యువతిని సీక్రెట్గా పెళ్లి చేసుకున్నందుకు గాను అతన్ని విధుల నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్లోని గరోటా ప్రాంతానికి చెందిన మునీర్ అహ్మద్ రెండు వేల పదిహేడు ఏప్రిల్లో సిఆర్పిఎఫ్లో జాయిన్ అయ్యాడు. అయితే ఆయన ఓ pakistan యువతిని సీక్రెట్గా పెళ్లి చేసుకున్న కారణంగా తాజాగా ఆయనపై కేంద్రం వేటు వేసింది. అతన్ని విధుల నుంచి తొలగిస్తూ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. అయితే మునీర్ మాత్రం భారత ప్రభుత్వం అనుమతితోనే తాను pakistan యువతిని పెళ్లి చేసుకున్నట్లు చెప్పుకొచ్చారు. తాను పాక్ యువతిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్లు అధికారులకు చెప్పానని, అయితే వాళ్ళు పాస్పోర్ట్లు, ఇతర గుర్తింపు కార్డులు సమర్పించాక ఓకే చెప్పారని వివరించారు. ఇది సీక్రెట్ పెళ్లి కాదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంపై తాను కోర్టులో పిటిషన్ వేస్తానని, న్యాయం తమ వైపే ఉందని ఆయన అన్నారు. మునీర్ అహ్మద్ గత ఏడాది మే ఇరవై నాలుగో తేదీన వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వివాహ చిత్రాలను అధికారులకు సమర్పించారు. అయితే ఆమె తొలిసారి ఈ ఏడాది ఫిబ్రవరి అయితే ఆమె తొలిసారి ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన పదిహేను రోజుల వీసా కింద భారత్కు వచ్చింది. అప్పుడు లాంగ్ టర్మ్ వీసా కోసం అప్లై చేశారు. ఈ క్రమంలో పహల్గామ్ ఉగ్రదాడి జరగడంతో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అయితే తాజాగా కోర్టు స్టే విధించడంతో ప్రస్తుతం ఆమె జమ్మూలోని మునీర్ ఇంట్లోనే ఉంటుంది. అయితే తాజాగా తనను విధుల నుంచి తీసివేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్నందున మునీర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు తనకు ఈ మేరకు తనను తొలగిస్తున్నట్లు ఉన్న లేఖను పంపించారని అన్నారు. ఈ విషయంపై తాను కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తానని, న్యాయం తమ వైపే ఉందని మునీర్ అన్నారు.
Subscribe to One India and never miss an update.